హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే, తెలంగాణ గవర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకం అమలు చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనం ఖచ్చితంగా డైలీ ఎంతమంది విద్యార్థులు మధ్యాహ్న భోజనం తీసుకుంటున్నారు కాబట్టి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా మనం డైలీ ఆన్లైన్లో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దీని ద్వారానే మధ్యాహ్న భోజనం వండే కార్మికులకు మనం ఎంట్రీ చేసే దాని మీదకి వెళ్ళి వాళ్ళకి బిల్స్ జనరేట్ కావడం జరుగుతుందని ఇటీవల చెప్పడం జరిగింది. కాబట్టి మధ్యాహ్న భోజనానికి సంబంధించినటువంటి, అంటే మిడ్ డే మీల్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మనం ఆన్లైన్లో ఏ విధంగా అప్లోడ్ చేయాలి, ఎంట్రీ చేయాలి, దానికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా యాప్ యాప్ ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ మనం ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. ఆ యాప్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ప్లే స్టోర్ ఓపెన్ చేసి దీంట్లో తెలంగాణ స్కూల్ ఎడ్యుకేషన్ ఈ విధంగా తెలంగాణ స్కూల్ ఎడ్యుకేషన్ అని టైప్ చేసి సెర్చ్ చేయగానే ఫస్ట్ మనకి ఈ విధంగా సింబల్ తోటి యాప్ ఓపెన్ కావడం జరుగుతుంది. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేసి ఉన్నాను కాబట్టి జస్ట్ ఓపెన్ అని కనిపిస్తుంది. ఇక్కడ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయగానే యాప్ యొక్క ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. ఆ స్కూల్కు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. H M name, mobile number, school name, category, management, number of working teachers, ఆ స్కూల్లో ఎంతమంది పనిచేస్తున్నారని అది, తర్వాత నంబర్ ఆఫ్ ఎన్రోల్మెంట్, ఆ స్కూల్లో ప్రజెంట్ ఎన్రోల్మెంట్ ఏ ఏ విధంగా ఎంత ఉందనేది క్లియర్గా మనకి ఇక్కడ డిస్ప్లే కావడం జరుగుతుంది. దాంట్లో మనకి కింద కొన్ని ఐకాన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఫర్దర్గా మన స్కూల్ యొక్క యాక్టివిటీస్ని కొన్ని ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఆ ఐకాన్స్ కూడా మనకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. దాంట్లో వచ్చేసి F L N, dash board, reports, teacher information system, ఉన్నతికి సంబంధించిన, తర్వాత పీటీఎం అంటే మన స్కూల్లో టీచర్ పేరెంట్స్ మీటింగ్ జరుగుతుంది ఆ డీటెయిల్స్, తర్వాత మిడ్ డే మీల్స్, తర్వాత school information system, student information system, C C E, Badibata, ఇన్ని ఐకాన్స్ ఈ యాప్లో పొందుపరచడం జరిగింది. మనకు ప్రజెంట్ కావాల్సింది మిడ్ డే మీల్స్కి సంబంధించింది కాబట్టి ఇక్కడ mdm అని ఉంది, దానిపైన క్లిక్ చేయాలి. ఈ విధంగా క్లిక్ చేయగానే mdm హెచ్ఎం అటెండెన్స్ అని మనకి ఓపెన్ కావడం జరుగుతుంది. దీంట్లో వచ్చేసి school code, school name, category, management, H M name, mobile number, total enrolment, student యొక్క టోటల్ ఎన్రోల్మెంట్ ఎంత ఉందనేది ఇక్కడ మనకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. మనం ఇప్పుడు ప్రజెంట్ ఓపెన్ చేసిన స్కూల్ యూపీఎస్ అయినా అది వన్ టు ఫిఫ్త్ వరకు నడుస్తుంది కాబట్టి టోటల్ ఎన్రోల్మెంట్ ట్వంటీ త్రీ చూపించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ నెక్స్ట్ మనం ఎంట్రీ చేయాల్సినటువంటి అంశం కింద క్లియర్గా ఇవ్వడం జరిగింది. అంటే మిడ్ డే మీల్స్కి సంబంధించి ఆ రోజు మిడ్ డే మీల్స్ ఎంతమంది స్టూడెంట్స్ తీసుకున్నారు ఇన్ఫర్మేషన్ మనం ఇక్కడ ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. దీంట్లో వచ్చేసి ఫస్ట్ వచ్చేసి సిసిహెచ్ వర్కర్స్ అంటే mid day meals one day workers ఎంతమంది ఉన్నారు, ఒకరు ఉన్నారా, ఇద్దరు ఉన్నారా, ముగ్గురు, ఆ డీటెయిల్స్.
జస్ట్ ఇక్కడ నంబర్ వేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఎగ్ లేదా రాగి జావా లేదా ఫ్రూట్స్ సర్వ్డ్ అంటే ఆ రోజు మన మిడ్ డే మీల్స్ మెనూ ప్రకారం ఏముంది, అలాగే విద్యార్థులకు ఎగ్స్ కానీ రాగి జావా కానీ ఫ్రూట్స్ కానీ ఇచ్చామా, ఒకవేళ ఇచ్చి ఉంటే ఎస్, లేకుంటే నో, ఈ విధంగా ఇన్ఫర్మేషన్. తర్వాత నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ క్లాసెస్ మనకి ఈ మిడ్ డే మీల్స్కి సంబంధించింది వన్ టు ఫిఫ్త్ ఒక దగ్గర, తర్వాత సిక్స్త్ నుంచి ఎయిత్ వరకు ఒక దగ్గర, నైన్త్ టెన్త్ సపరేట్ సపరేట్గా ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. ఇది మనం ఓపెన్ చేసింది యూపీఎస్ అయినప్పటికీ ప్రైమరీ స్కూల్ నడుస్తుంది, వన్ టు ఫిఫ్త్ నడుస్తుంది కాబట్టి ఎన్రోల్మెంట్ ఇక్కడ one to fifth only twenty త్రీనే చూపించడం జరుగుతుంది. కాబట్టి ఆ విద్యార్థుల మొత్తం సంఖ్య ఇరవై మూడు ఉంది. ఇరవై మూడు ఉంది. ఆ రోజు అంటే మనం మిడ్ డే మీల్స్ సర్వ్ చేసిన రోజు ఎంతమంది విద్యార్థులు తీసుకున్నారు మిడ్ డే మీల్స్ అనేది ఇక్కడ మనం ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. వీళ్ళ స్కూల్లో ప్రజెంట్ ఆ రోజు వచ్చేసి సెవెంటీన్ కాబట్టి సెవెంటీన్ ఎంట్రీ చేశారు. యూ ఇక్కడ మళ్ళీ ఒకవేళ యూపీఎస్లో ఇంకా ఫిఫ్త్ సిక్స్త్ సెవెంత్ ఎయిత్ ఉంటే కూడా ఆ ఎన్రోల్మెంట్ ఇక్కడ పైన కనిపిస్తుంది, కింద మనం ఎంతమంది తీసుకున్నారు. హై స్కూల్ వచ్చేసి సిక్స్త్ నుంచి ఎయిత్ ఒక దగ్గర, అదేవిధంగా నైన్త్ టెన్త్ సపరేట్గా ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. ఎంట్రీ చేసిన తర్వాత సబ్మిట్ అనే బటన్ ఉంటుంది. సబ్మిట్ చేయగానే ఆ ఆ రోజుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఆన్లైన్లో మనం ఆన్లైన్లో మనం సబ్మిట్ చేసి ఈ విధంగా ప్రతిరోజు ఖచ్చితంగా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ను మనం ఆన్లైన్లో ఈ యాప్ ద్వారా ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ హెచ్ఎం గారు ఆ రోజు లీవ్లో ఉంటే టీచర్ ద్వారా లాగిన ఈ ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ప్రతిరోజు ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you one and all.